హాయ్ అండి, ఎలా ఉన్నారు ఏంటి ఈరోజు వీడియో అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక్కటి మీకు చెప్పాలనుకుంటున్నాను. అంటే హస్బెండ్ వైఫ్ ఎలా ఉంటారు ఏంటి, అసలు ఎలా ఉండాలి ఏంటి దాని గురించి. అంటే నాకేం పెద్ద తెలుసా అని కాదు, కొన్ని విషయాలు కొంతమంది ఫ్రెండ్స్ని అడిగాను. ఇంకా నాకు మా అమ్మ విషయంలో మా విషయాల్లో జరుగుతున్నవి కొన్ని కొన్ని మాట్లాడుతున్నాను, అంతేకాని ఎవరియో విషయాలు నేనైతే తీసుకొచ్చి చెప్పట్లేదండి. జస్ట్ కొన్ని మాట్లాడుతున్నాను. ఎందుకో ఏంటా అని దాని గురించి ఒక స్పెషల్గా ఉంది, దానికోసం తర్వాత చెప్తాను. ఇంకా మా ఫ్రెండ్కి అడిగానని చెప్పాను కదా, మా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే, అంటే భార్య ఇష్టాన్ని భర్త తెలుసుకొని భార్యకు తెలియకుండా సర్ప్రైజ్ ఇవ్వటం. అంటే గిఫ్ట్స్ అనే కాదు, ఇంకా ఏదైనా తన ఇష్టాన్ని తెలుసుకొని తనకి ఇది కావాలి, తనకి నేను ఇస్తాను అని చెప్పేసి ఇవ్వటం. అదేవిధంగా హస్బెండ్ ఇష్టాలను తను తెలుసుకొని తనకు ఇవ్వగలగాలి అని చెప్పింది. ఇదైతే కొన్ని విషయాల్లో కరెక్ట్ అనిపించింది. ఓకే, తను ఇంకొకటి ఏమిటంటే, ఒకవేళ మన ఇద్దరి మధ్యలో గొడవలు వచ్చినాయి అనుకో, ఆ గొడవ సమస్య కారణం ఏంటని ఇద్దరికి ఆలోచించుకొని ఏముంది ఒక సారీ చెప్పేసుకుంటే అయిపోయింది. ఆ తర్వాత సమస్య అనేది పరిష్కారం అవుతుంది. పెద్ద గొడవ దాకా తీసుకోలేకుండా సారీ చెప్పేసుకొని ఒకరికొకరు మాట్లాడుకుంటే సమస్య అనేది సాల్వ్ అవుతుంది అని చెప్పేసి అన్నది. ఓకే, ఇది కూడా కరెక్ట్ అనిపించింది. ఇంకొక ఫ్రెండ్ అడిగాను, తను ఏం చెప్పానంటే ఒక ఫ్రెండ్ లాగా ఉండాలి హస్బెండ్ అంటే అని చెప్పింది. ఇది కూడా కరెక్ట్, ఎందుకంటే ఫ్రెండ్ లాగా ఉంటే తన ఇష్టాన్ని తెలుసుకుంటాడు, తన కోపం వచ్చినప్పుడు సర్దుకోవటం, ఏ దాని గురించి ఆలోచించకని చెప్పుకోవటం. నాకు కూడా ఇది అనిపించింది, ఒక ఫ్రెండ్ లాగా ఉండటం. ఇది మన జనరేషన్ వాళ్ళకైతే ఇది కరెక్ట్ అని మనం అనుకుంటున్నాం. ఇది కూడా మన జనరేషన్ వాళ్ళకైతే నేను కూడా ఓకే అంట, నాకు కూడా ఇది ఓకే అనిపించింది. ఇంకొకటి, ఇప్పుడు అమ్మ వాళ్ళ జనరేషన్కి వచ్చేసరికి ఇంకా భర్త హస్బెండ్, ఇంకా మా డాడీ వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడండి. సో జాబ్ డ్యూటీ, ఇంకా ఎప్పటికప్పుడు డాడీకి బ్యాగ్ సదరటము, రేట్స్ కానీ అటు ఇటు వెళ్ళేవాడు. ఇంకా డాడీ కోసమని అమ్మ స్పెషల్గా ప్రతిదీ ఇంట్లో నుంచే చేసి తీసుకెళ్ళేవాడు డాడీ అయితే. ఇంకా అమ్మ అప్పుడు ఎంత పొద్దునైనా సరే ఇంకా దానికోసమని లేచి చేసి, ఆ తర్వాత డాడీ వెళ్ళిన తర్వాత మమ్మల్ని రెడీ చేసి మమ్మల్ని స్కూల్ పంపించి, ఇంకా అమ్మకి ఇల్లే లోకం, ఇంకా మేము అంతే. ఇంకా ఎప్పుడెప్పుడు అంటే ఇంకా బయటికి అంటే డాడీ వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తారని మేము కూడా చూసేది, మా కోసం తీసుకొచ్చేది, ఇంకా అంతే, ఇంకా అదే సాటిస్ఫాక్షన్. ఇంకా అక్కడ అప్పుడప్పుడు బయటకు కూడా తీసుకెళ్ళేది, ఇంకా అది మాది. ఇంకా అమ్మ విషయానికి వచ్చేసరికి అమ్మ వాళ్ళు నిజంగా గ్రేట్ అండి. మనం అనుకుంటున్నాం అమ్మ ఏంటి ఇంటి పని అంటే ఇద్దరం చేయాలి సమానం అని చెప్పేసి మనం ఇప్పుడు అంటున్నాం. కానీ అమ్మ వాళ్ళు అలా అనుకోలేదు, ఎంతదైనా కూడా వాళ్ళే చేసుకునేది పాపం. నిజంగా నాకు కూడా తెలియదు, నాకు అప్పుడప్పుడు అమ్మ చేస్తుంటే నేను కూడా వెళ్ళి నేను కూడా చేస్తానని చెప్పి చేసేదాన్ని. నాకు కూడా ఇష్టం చేయాలంటే అమ్మ నేను చేస్తా అని చెప్పి చేసేదాన్ని అండి, చిన్నప్పటి నుంచి అలవాటు. సరిగా గ్రేట్ అండి.
ఇప్పుడు మనమేమో ఏ పనైనా సరే చెరి సమానం, నువ్వు చేయాలి నేను చేయాలి అనుకుంటూ మనం వంతులు చేసుకుంటున్నాం. కానీ వాళ్ళు ప్రతి దాన్ని వాళ్ళే చేసేది. అందుకనే చెప్తున్నాను, ఒక ఏజ్ వచ్చేనాక వాళ్ళకి ఒక ప్రవేశం ఇవ్వాలి, వాళ్ళకు వాళ్ళు తిరగాలి. ఎక్కడికో తిరగనవసరం లేదండి, నడుచుకుంటూ వెళ్ళుకుంటూ పార్కుకి వెళ్ళినా సరే ఇంకెక్కడికైనా సరే వెళ్ళాలి అని నా ఉద్దేశము. ఇంట్లోనే ఉండటము బాధ్యతలు అవన్నీ కాదు. ఎందుకంటే అప్పుడు తిరగలేదు కదా, ఇప్పుడు తిరుగుతూ తప్పేముంటి, తిరగాలి అని చెప్పేసి అంటున్నా. అంటే భార్యాభర్తలు అంటే ఒకరినొకరు అర్థం చేసుకుంటూ సర్దుకుపోతూ, ఒకవేళ గొడవలు అయినా అనుకోండి సారీ చెప్పేసుకొని ఇంకా అక్కడికక్కడికి సమస్యను పరిష్కరించుకోవటము. ఇంకొకటి చెప్తాను, నేను లక్కీ భాస్కర్ మూవీ చూశానండి. అందులో ఒకటి నాకైతే బాగా నచ్చేసింది. ఏంటంటే ఒక రోజులో ఒక అర్ధగంట మనకు నచ్చినట్టు లేదనుకో, అంత మాత్రాన జీవితాంతం ఏడ్చుకుంటూ కూర్చోలేం కదా అని అన్నాడు. అదైతే సూపర్ అండి నిజంగా. మనకు నచ్చినట్టు ఒక రోజు ఒక గడవలేదనుకో, ఒక పూట గడవలేదనుకో, దాని గురించి మన జీవితాంతం ఏ ఇట్లా అంటావా నన్ను అట్లా అంటావా అని చెప్పేసి మనం గొడవ పెట్టుకుంటే అందులో ఇంకా అదంతా నచ్చలేదు. ఇది నాకైతే ఇదైతే సూపర్గా నచ్చేసింది నిజంగా అండి. మన ఈ సినిమా అయితే మన మనస్తత్వాలకి తగినట్టుగా, అంటే మన డబ్బు ఉంటే మనని ఎలా దగ్గర తీసుకుంటారు అట్లా అదంతా కొన్ని బాగా టచ్ అయ్యేటట్టు ఉందండి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి. అంటే అలా చేయమంటలేను ఆ సినిమాలో చేసినట్టు, జస్ట్ చెప్తున్నాను ఇలా ఉంటారు మనుషులు అని చెప్పేసి చెప్తున్నాను.
ఇంకా దీని గురించి మనం ఫుల్ వీడియో పెట్టుకుందాము. ఇంకా నేను చెప్పటం కాదు, మా ఫ్రెండ్స్ తోటే మాట్లాడిస్తాను, వాళ్ళు ఏమంటున్నారు ఏంటి అసలు ఏంటి ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం మనం. ఇంకా వీకెండ్స్ అయినా సరే ఇంకా కొంచెం ఒకసారి బయట తిప్పితే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో పిల్లలు స్ట్రెస్ ఇలా ఫీల్ అవుతారు. సో మనం వీకెండ్స్ అయినా సరే ప్లాన్ చేసుకొని మనం బయటికి అలా సరదాగా వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఏమంటారు? ఏమైనా మీరు చెప్పాలనుకుంటే కామెంట్స్ ద్వారా చెప్పండి, దాని గురించి మనం మాట్లాడుకుందాం. నా వీడియో కనుక నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.